తిరుపతిలో పెనువిషాదం, అలిపిరిలో తొక్కిసలాట, భక్తుల కన్నీటితో తడిసిన వైకుంఠ దర్శనం. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. తిరుపతిలో పెనువిషాదం, అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ వద్ద తొక్కిసలాటలో స్పృహ కోల్పోయిన భక్తులు. తిరుపతిలో తొక్కిసలాటలో ఐదుగురు భక్తుల మృతి, అస్వస్థతతో మరో మహిళ కన్నుమూత. తిరుపతిలోని వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఐదుగురు భక్తులు మరణించారు. మరో నలభై ఎనిమిది మంది క్షతగాత్రులు తిరుపతిలోని రూయా స్విమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మృతుల్లో నలుగురు మహిళలు, ఒక పురుషుడు ఉన్నారు. వీరిని నర్సీపట్నానికి చెందిన బుద్దేటి నాయుడు బాబు, విశాఖపట్నానికి చెందిన రజని, లావణ్య, శాంతి, కర్ణాటకలోని బళ్ళారికి చెందిన నిర్మలాగా గుర్తించారు. అంతకు ముందే శ్రీనివాసం వద్ద ఏర్పాటు చేసిన కేంద్రం వద్ద అస్వస్థతకు గురైన తమిళనాడులోని నేలం ప్రాంతానికి చెందిన మల్లిగా అనే మహిళ మృతి చెందినట్లు కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం తిరుపతిలో ఎనిమిది కేంద్రాల వద్ద స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ల జారీకి తీతీదే అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించి మొత్తం ఒకటి ఇరవై లక్షల టోకెన్లు జారీ చేయనున్నట్లు ప్రకటించారు. తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటలకు టోకెన్ల జారీ ప్రక్రియ ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. దీంతో బుధవారం ఉదయం నుంచే రాష్ట్రంతో పాటు పొరుగునున్న తమిళనాడు, Telangana, కర్ణాటకల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. బుధవారం సాయంత్రానికి భారీ సంఖ్యలో పోగయ్యారు. మొత్తం నాలుగు ప్రాంతాల్లో తొక్కిసలాట జరిగింది. తొలుత జీవకోన వద్ద ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. రాత్రి ఏడు గంటల సమయంలో భక్తులు ఒక్కసారిగా క్యూలైన్లోకి ప్రవేశించబోయారు. పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించినా తోసుకుంటూ లోపలికి వెళ్లే క్రమంలో తోపులాట జరిగింది. ఎస్పీ సుబ్బారాయుడు అక్కడికి వెళ్లి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. బైరాగి పట్టడే వద్ద దుర్ఘటన. జీవకోన వద్ద పరిస్థితి అదుపులోకి వచ్చిందని భావిస్తుండగానే బైరాగి పట్టడలోని రామానాయుడు హైస్కూల్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో కేంద్రం వద్దకు భక్తులు చేరుకోవడంతో అధికారులు వారిని పక్కనే ఉన్న శ్రీ పద్మావతి పార్కులోకి అనుమతించారు. రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయంలో పార్కులో ఉన్న ఒక వ్యక్తి అస్వస్థతకు గురవడంతో ఆయనకు వైద్యం అందించేందుకు అధికారులు గేట్లు తెరవబోయారు. క్యూ లైన్లోకి వదిలేందుకు గేట్లు తెరుస్తున్నారని భావించిన కొందరు ఒక్కసారిగా దాన్ని బలంగా తోసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో భక్తులు తోసుకుంటూ రావడంతో చాలా మంది కింద పడిపోయారు. ఊపిరాడక పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పోలీసులు క్షతగాత్రులను అంబులెన్సుల్లో రూయా స్విమ్స్ హాస్పిటల్స్ కి తరలించారు. హాస్పిటల్ కి వెళ్లే సమయానికే నలుగురు మృతి చెందినట్లు వైద్య అధికారులు పేర్కొన్నారు. బైరాగి పట్టెడ వద్ద జరిగిన ఘటనలోనే ఐదుగురు చనిపోవడం బాధాకరం. విషయం తెలిసిన వెంటనే తితిదే ఈవో శ్యామలారావు, జేఈఓలు వీరబ్రహ్మం, గౌతమి, ఎస్పీ సుబ్బారాయుడు, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య ఘటన స్థలానికి చేరుకొని సహాయ కార్యక్రమాలను పర్యవేక్షించారు. తొక్కిసలాటలో మరో నలభై ఎనిమిది మంది భక్తులకు గాయాలయ్యాయి. వారిలో పన్నెండు మందికి స్విమ్స్ లో, ముప్పై ఆరు మందికి రూయా హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. హాస్పిటల్ వద్ద అంబులెన్స్ల మోత, క్షతగాత్రుల బంధువుల రోదనలతో రూయా హాస్పిటల్ ప్రాంగణం వద్ద దయనీయ పరిస్థితి నెలకొంది. హాస్పిటల్ కి తీసుకువచ్చి చికిత్స అందించే సమయంలో క్షతగాత్రుల ఆర్తనాదాలను విని అక్కడున్న వారంతా చలించిపోయారు. తిరుపతి జిల్లా collector S Venkateshwar, J C Shubham Bansal, R D O Ramamohan హాస్పిటల్లోనే ఉండి క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించేలా పర్యవేక్షిస్తున్నారు. హాస్పిటల్లో పనిచేసే వైద్యులు అందరినీ హుటాహుటిన రప్పించారు. గతంలో బారికేడ్లను ఏర్పాటు చేసి అక్కడ పరిస్థితిని అనుసరించి భక్తులను క్యూలైన్లోకి వదిలేవారు. ఎన్నడూ లేని విధంగా బైరాగి పట్టెడ టోకెన్ల కేంద్రం వద్ద ఉన్న పార్కులోకి భక్తులను అనుమతించారు. మధ్యాహ్నం నుంచి అక్కడే కూర్చొని ఉండడంతో పలువురు అస్వస్థతకు గురయ్యారు. పార్కులో ఎక్కువ మంది ఉండడం, వారంతా ఒక్కసారిగా వెలుపలకి వచ్చేందుకు గేటును తోయడంతో కింద పడిపోయారు. అదే తొక్కిసలాటకు దారితీసింది. క్షతగాత్రులకు సహాయ చర్యలు, వైద్య సేవలను పర్యవేక్షించేందుకు మంత్రులు వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్ల బృందం తిరుపతికి బయలుదేరింది. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో క్షతగాత్రుల వివరాలు, ఇతర సమాచారం కోసం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. Zero eight double seven double two three six double zero seven నంబరును సంప్రదించాలని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు.